హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బెల్లం పరమాన్నంని పాలు విరగకుండా చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పరమాన్నం ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. పెసరపప్పు చక్కగా వేగితేనే పరమాన్నంకి చాలా రుచి వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పరమాన్నం వండుకునే పాత్రలోకి ఇప్పుడు పెసరపప్పును తీసుకుంటున్నాను. పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాం కదా, మిగతా ముప్పావు కప్పు బియ్యం తీసుకుంటున్నాను. పప్పు బియ్యం మొత్తం కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు పప్పు బియ్యంని చక్కగా కడగాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఈ పప్పు బియ్యంని కొలిచామో మళ్ళీ అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెడితే పప్పు బియ్యం త్వరగా ఉడుకుతాయండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నీళ్లు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు పాలను తీసుకుంటున్నాను. పాలు నీళ్లు కలిపి ఐదు కప్పుల వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను నాలుగు కప్పుల నీళ్ళు ఒక కప్పు పాలు తీసుకున్నాను కదండి. కావాలంటే మూడు కప్పుల నీళ్ళు రెండు కప్పుల పాలైనా తీసుకోవచ్చు. స్టవ్ మీద ఉంచి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి అన్నం అలాగే పప్పు మెత్తగా ఉడికించాలి. ఇలా ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఒక పావు గంట పాటు నానబెట్టిన సగ్గుబియ్యంని వేశాను. సగ్గుబియ్యం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నామంటే త్వరగా ఉడుకుతుంది. సగ్గుబియ్యం వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి అడుగంటకుండా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పప్పు బియ్యం అంతా కూడా మెత్తగా ఉడకాలి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఈ పప్పు బియ్యంని కొలిచామో మళ్ళీ అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. బెల్లం తురుము వేసి లో ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా కలుపుకోవాలి. ఈ బెల్లం మెల్ట్ అయ్యే వరకు ఇలా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసామంటే పాలు అస్సలు విరగవండి. పరమాన్నం కూడా చాలా రుచిగా ఉంటుంది. సగ్గుబియ్యం వేసాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది. ఒకవేళ సగ్గుబియ్యం ఇష్టం లేకపోతే స్కిప్ చేసైనా చేయొచ్చు. కాకపోతే సగ్గుబియ్యం వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అంతా కూడా కలిపి మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాను. ఇప్పుడు మూత తీసి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని అలాగే ఒక చిటికెడు వరకు తినే కర్పూరంని ఇలా వేశాను. ఇలా కర్పూరం వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతా కూడా కలిపి ఇప్పుడు లాస్ట్లో నేతిలో వేయించిన కాజు కిస్మిస్ని కూడా తీసుకుంటున్నాను. ముందుగానే కాజు కిస్మిస్ని నేతిలో వేయించానండి.
ఇలా అంతా కూడా కలిపేసి లాస్ట్లో నెయ్యితో పాటు డ్రై నట్స్ని వేశాను. ఇలా వేసేసి అంతా కూడా చక్కగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ bellam paramannam చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసామంటే తినేసరికి మరి కాస్త గట్టి పడుతుంది. అంతే అండి. Thank you for watching.